ఎమ్మెల్యే దగ్గుపాటి రాష్ట్ర ఆర్థికంగా కష్టాల్లో ఉన్న ఇచ్చిన హామీలను నిలబెట్టుకున్నది తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే అని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు శనివారం ఉదయం ఆయన నగరంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు తొమ్మిది నలభై తొమ్మిదవ డివిజన్లలో స్వయంగా ఆయన ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది టీడీపీ నాయకులు పాల్గొన్నారు పింఛన్లు తీసుకుంటున్న ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు చెబుతున్నారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి వ్యాఖ్యానించారు అధికారంలోకి రాగానే ఇచ్చిన మొదటి ఐదు హామీల మీద ముఖ్యమంత్రి చంద్రబాబు సంతకం చేశారన్నారు అందులో పింఛన్ల పెంపు గతంలో మూడు నెలలతో కలిపి ఏడు వేలు అందించామని గుర్తు చేశారు అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి నెల ఒకటో తేదీ ఉదయం ఆరు గంటలకే ఇంటి వద్దకు వెళ్లి పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లు వివరించారు ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనేందుకు స్వయంగా రాయదుర్గం వస్తున్నారని అన్నారు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఉన్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్తామన్నారు ముఖ్యంగా డంపింగ్ తరలింపు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం నడిమి వంక మరువ వంక ప్రొటెక్షన్ వాల్స్ నిర్మాణాల కోసం

మొదటికి మొదటి ఐదు సంతకాల్లో ఈ పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ ఒకటి ముఖ్యంగా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి నెల కాలంలో పెంచడం జరిగింది అలాగే ఎలక్షన్ టైంలో ఏదైతే మూడు నెలలు పెండింగ్ ఉందో ఆ మూడు నెలలతో కలిపి మొట్టమొదటి నెలలో ఏడు వేల రూపాయలు పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది అలాగే ఇప్పుడు కానీ నెల నెల పొద్దున్నే ఆరు గంటలకే ఇంటింటికి పోయి మా సచివాలయం సిబ్బంది అయితే ప్రతి ఒక్కరూ ఈ పెన్షన్ల కార్యక్రమం పంపిణీ చేయడం జరిగిందని చెప్పేసి జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి మా నారా లోకేష్ బాబు గారి ఆదేశాల ప్రకారం అలాగే మా ముఖ్యమంత్రి వారి వర్యులు ఆదేశాల ప్రకారం ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతోంది అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు అనంతపురం జిల్లాకు రాబోతున్నారు రాయదుర్గంలో ప్రోగ్రామ్ పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది దాంట్లో భాగంగా అనంతపురంలో ఏవైతే మేము ఎన్నికల్లో భాగంగా మేము మాట వాగ్దానం చేశాము ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజు అలాగే డంపింగ్ యార్డు అలాగే మరో వంక నడివంక సైడ్ వాల్స్ ఇవన్నీ మా ముఖ్యమంత్రి వారి దృష్టి తీసుకెళ్ళి తీసుకెళ్లి అనంతపురం అనంతపురాన్ని ప్రగతి వైపు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం గత ప్రభుత్వంలో నాకు ఇంతకు ముందు మూడు వేలు రెండో తారీఖు మూడో తారీఖు ఇచ్చినారు ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఎమ్మెల్యే సార్ గారు హామీ ప్రకారం ఆరు వేలు ఇస్తున్నారు నేను వికలాంగుణ్ణి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు ఎమ్మెల్యే సార్ గారికి కృతజ్ఞతలు నా పేరు శేఖర్ బాబు